గత కేసీఆర్ గారి ప్రభుత్వం మొదలుపెట్టిన, ప్రవేశపెట్టిన ఇసుక విధానం, ఇసుక మైనింగ్ విధానం దేశంలోనే అత్యుత్తమైనది, the best one అని నవజోత్ సింగ్ సిద్ధు అప్పుడు కితాబిచ్చారు. ఒక కాంగ్రెస్ మంత్రి ఇక్కడికి వచ్చి అఫీషియల్ స్టడీ చేయడానికి పంజాబ్లో వాళ్ళ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ఇసుక మైనింగ్ విధానాన్ని అక్కడ కూడా ఇలాగే అడాప్ట్ చేసుకోవాలి అని స్టడీ చేసిన కాంగ్రెస్ మంత్రి. ఇది వాళ్ళు ఎందుకు చెప్తున్నాము అంటే ఆదాయం పూర్తిగా దిగజారిన పరిస్థితి. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం మైనింగ్ చేసినప్పుడు, ఇది మేము సొంత లెక్కలు కాదు, అఫీషియల్గా తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ లెక్కల ప్రకారమే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో, అంటే అసలు మొత్తం పది సంవత్సరాల్లోనే ముప్పై కోట్లు ఆదాయం. ఫస్ట్ ఇయర్ కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ సంవత్సరంలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో పంతొమ్మిది కోట్లు. ఏంది ఇది, ప్రభుత్వానికి ఇంత తక్కువ ఆదాయం ఏంది, ఎక్కడ పోతుంది అని కొత్త పాలసీని, కొత్త మైనింగ్ పాలసీని కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టిన అందరు అధికారులతోని కూర్చొని the best పాలసీని తయారు చేశారు. ఆ తర్వాత ప్రభుత్వ ఆదాయం రెండు వేల పదిహేను పదహారు అంటే ఒక్క సంవత్సరంలోనే మూడు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లకు పెరిగింది. ఎక్కడ పంతొమ్మిది కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇమీడియట్గా మూడు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది ప్రభుత్వ ఆదాయం. ఆ తర్వాత మరుసటి సంవత్సరంలో రెండు వేల పదహారు పదిహేడులో నాలుగు వందల యాభై ఆరు కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇక ఎనిమిది వందల కోట్ల పైన దాటేసింది. ఇక ప్రతి సంవత్సరం ఎనిమిది వందల కోట్లు. ఇక్కడ ట్వంటీ వన్ ట్వంటీ టూ వరకు eight hundred and two crores, ఎనిమిది వందల కోట్లు. ఇంత ప్రభుత్వ ఖజానాకి ఇసుక మైనింగ్ పెరిగితే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఆదాయం పూర్తిగా తగ్గి, ప్రభుత్వ ఆదాయం పూర్తిగా తగ్గి ప్రభుత్వానికి రాకుండా అనుముల కొండలరెడ్డి గారి జేబులు నిండుతున్నాయి. సూటిగా శాండ్ రీచ్ల నుంచి వెళ్తున్న ఇవాళ జీరోలు, ఓవర్లోడింగ్లు ప్రభుత్వానికి గండి కొడుతూ అనుముల కొండలరెడ్డి జేబులు నింపుతున్నారు.
కరీంనగర్ రీచులు, పెద్దపల్లి రీచులు, ఫైన్ శాండ్, గోదావరి నుంచి వచ్చిన ఫైన్ శాండ్, ఫైనెస్ట్ శాండ్. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎప్పుడు చూసినా మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళే. కాళేశ్వరం పూర్తయిన తర్వాత ఎప్పుడు నీళ్ళే. అయినా కూడా ఆదాయం ఎనిమిది వందల కోట్ల పైన ప్రభుత్వ ఆదాయం. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నీళ్లు కూడా కనబడతలేవు. ఇవాళ నీళ్లు లిఫ్ట్ చేస్తలేరు, నీళ్లు పారిస్తలేరు, ఆ ఇసుక కూడా లేపుతలేరు. ఇసుక లేపుతున్నది ప్రభుత్వ ఆదాయంలో కనబడాలి కదా, ప్రభుత్వ ఆదాయంలో కనబడకుండా లోడ్లు లోడ్లు పోతున్నాయి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఈ సంవత్సరంలో జరిగిన మొత్తం, మొన్న గత సంవత్సరంలో మొత్తం బల్క్ ఆర్డర్స్ని బయట పెట్టాలి, జరిగిన ట్రాన్సాక్షన్స్ని బయట పెట్టాలి. ఎందుకు మేము ఈ ఆరోపణ వేస్తున్నామంటే, ఇలా మేం కాదు, లారీ అసోసియేషన్ వాళ్ళే లేఖ రాసిరు ప్రభుత్వానికి. ఏ లారీలు అయితే పాపం ఇసుకల ఇసుకను ఇసుక లోడ్లను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాయో వాళ్ళే చెప్తున్నారు ఓవర్లోడింగ్ ఒత్తిడి పెడుతున్నారు అని. కాంట్రాక్టర్లు, ప్రభుత్వం, మరి అధికారుల, ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకుల, లేకుంటే నామినేటెడ్ పదవులు పొందిన వాళ్ళ, వాళ్ళు సమాధానం చెప్పాలి దీనికి, ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఈ లారీ అసోసియేషన్ రాయగానే మరుసటి దినం రివ్యూ మీటింగ్ పెట్టారు. రివ్యూ మీటింగ్ పెట్టింది తేల్చింది ఏందో ఇప్పుడు చెప్తా మీకు. కానీ లారీ అసోసియేషన్ వాళ్ళు సూటిగా ఆరోపణ వేసిర్రు, మమ్మల్ని ఒత్తిడి పెడుతున్నారు ఓవర్లోడింగ్ చేయడానికి, మళ్ళా మా బండ్లు సీజ్ అయితేనేమో మాకు నష్టం, అంతేకాకుండా ఒక్కొక్క లారీకి పద్నాలుగు చక్రాలున్న లారీకి వైలేషన్స్ చేసుకుంటూ ముప్పై రెండు టన్నులు ముప్పై ఐదు టన్నులు లేపుకుంటూ ఇంకా లోడింగ్ చేసినందుకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు, ఓవర్లోడింగ్కి మళ్ళా పన్నెండు వేల రూపాయలు. ఇసుక మాఫియా, ఎనుముల కొండలరెడ్డి వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న సపోర్ట్తో చేస్తున్న ఇసుక మాఫియా, ఇది లారీ డ్రైవర్లు మా వాళ్ళు లేఖ రాశారు ప్రభుత్వానికి, దీని మీద ఏం చేస్తున్నారు మీరు ఇది అనేసి. అయితే దాని తర్వాత ప్రభుత్వం రివ్యూ మీటింగ్ చేపట్టింది. రివ్యూ మీటింగ్ చేపట్టిన అనంతరం నిజంగా ఏదో కొత్తదేమో తీసుకొని వస్తారు కావచ్చు, ఇలా అవినీతిని అరికడతారు కావచ్చు అని అంటే, ఒకవైపేమో ఇందిరమ్మ ఇళ్లకు ఉచితం అని చెప్పారు. పాపం మీడియా వాళ్ళందరూ కూడా ఉచితం అంట ఇందిరమ్మ ఇళ్లకు. ఆల్రెడీ కొన్ని ఛానల్స్లో వస్తున్నాయి ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఆల్రెడీ అది చెప్పుకుంటూ అధికారుల అనుమతులు ఇవ్వకపోయినా కూడా లారీలు కొడుతున్నారు.
ఇసుకను కొడుతున్నారు, ఇసుక మైనింగ్ చేస్తున్నారు. ఎక్కడ కడుతున్నారు? ఇందిరమ్మ ఇల్లు ఇటుక ఎక్కడ పడ్డది, పర్మిషన్ ఎక్కడ వచ్చింది, ఎక్కడ కడుతున్నారు, ఎవరెవరికి అవుతున్నాయి, ఆ విధానాలు ఇంకా రాలేదు. ఇంకా ఫామ్లు నింపుట్లనే ఉన్నది. ప్రజాపాలన ఫామ్లు అయిపోయాయి, కులగణన సర్వే ఫామ్లు అయిపోయాయి, ఇంకేదన్నా కొత్త ఫామ్ తీసుకొని వస్తారు కావచ్చు. ఇంకా ఆ స్పష్టత లేకుండానే ఆల్రెడీ ఇసుక ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద ఎలాంటి గైడ్ లైన్స్ లేకుండానే ఇవాళ దాన్ని కొడుతున్నారు. ఇదిలా ఉంటే ఒక పెద్ద స్కాముకి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం షురూ చేసింది. అధికారికంగా వచ్చిన ఆర్డర్ నిన్న తెలంగాణ మైనింగ్ కార్పొరేషన్ నుంచి దానికి సంబంధించిన ప్రధాన అధికారి, దాని వైస్ చైర్మన్ ఎండి గారు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఒత్తిడితోని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒత్తిడితోని, వాళ్ళ కుటుంబం ఒత్తిడితోని ఇవాళ ఈ ఆర్డర్ని రిలీజ్ చేశారు. ఆర్డర్లో టార్గెట్ ఏంటిది అని అంటే, ఇక ఎనిమిది వందల కోట్లు ఆదాయం ప్రభుత్వానికి రాలేదు, పడిపోతుంది కదా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆదాయం పడిపోతుంది కాబట్టి ఎనిమిది వందల కోట్లు కావాలి. దానికోసం గత ప్రభుత్వం ఎనిమిది వందల కోట్ల ప్రభుత్వ ఆదాయం ఎట్లా రావాలనో దాన్ని చాలా స్పష్టంగా చేశారు. కానీ ఇదే ఆర్డర్లో ఏమని రాసిర్రు అంటే, అందరు అధికారులకు, కింద శాండ్ రీచ్ల దగ్గర ఉన్న ప్రతి ఒక్క అధికారికి ఈ ఆర్డర్ పంపించిర్రు. ఇందులో there must be no instances of zero loading vehicles operating at any time of the day. ఏ సమయంలోనైనా జీరోలు కొట్టొద్దు, నంబర్ వన్. అంటే ఈ సంవత్సరం అంతా ఇది జరిగింది కాబట్టి అధికారికంగా ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్, వైస్ చైర్మన్ గారు లేచి అధికారులకు రాయడం. No overload of sand will be tolerated moving forward, overload చేయవద్దు, నంబర్ టూ. వే బ్రిడ్జ్లు సక్రమంగా స్టాక్ యార్డ్ నుంచి డిస్పాచ్ అవుతుంటే పని చేయాలి. ఇక నాలుగో పాయింట్, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి కేవలం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పర్యావరణ నిబంధనలకు వ్యతిరేకంగా ఇరవై నాలుగు గంటల ఇసుక మైనింగ్ మొదలు పెట్టబోతున్నది. తమ్ముళ్లకు ఖజానా నిండాలి కాబట్టి ఇరవై నాలుగు గంటల ఇసుక మైనింగ్, అది మేంగా చెప్పేది. వాళ్ళ కార్పొరేషనే ఇవాళ అందరి అధికారులకు ఇప్పటి నుంచి staff shall work in three shifts. ఉదయం ఏడు నుంచి మూడు గంటలకు మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం మూడు నుంచి పదకొండు మధ్య పదకొండు వరకు రాత్రి, మళ్ళా రాత్రి పదకొండు నుంచి ఉదయం ఏడు వరకు.
మళ్ళా చెప్తున్నా, పొద్దున ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం మూడు వరకు, మళ్ళా మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి పదకొండు వరకు, రాత్రి పదకొండు నుంచి ఉదయం ఏడు గంటల వరకు కేంద్ర ప్రభుత్వ పర్యావరణ నిబంధనల ప్రకారం ఈ ఏ రాష్ట్రంలోనైనా పాయింట్ నంబర్ పేజ్ నంబర్ త్రీలో చాలా స్పష్టంగా restricted working hours sand mining operation has to be carried out between six A M to seven P M. కేవలం ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఏడు వరకు. తెలంగాణలో అయితే ఆరు గంటల వరకే స్టాక్ యార్డ్ బంద్. ఎంత క్వాంటిటీ మిగిలింది, ఎంత క్వాంటిటీ తీసుకున్నారు, ఇవాళ వచ్చిన ఆదాయం ఏంటిది అనేది లెక్కలు వచ్చేస్తాయి. ఆరు గంటలకు తెలంగాణ రాష్ట్రంలో స్టాక్ యార్డ్ బంద్ చేస్తారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం, పర్యావరణ నిబంధనల ప్రకారం ఏడు గంటలకు ఇసుక మైనింగ్ ఆపేయాలి. కానీ ఇరవై నాలుగు గంటల ఇసుక మైనింగ్ తమ్ముళ్ళకు నడుస్తూనే ఉండాలి, నాన్ స్టాప్, జేబులు నిండుతూనే ఉండాలి, ఇసుక కొడుతూనే ఉండాలి ఊర్లలోకి వెళ్ళి. ఎందుకు ఇరవై నాలుగు గంటలు ఉండదంటే ఈ మూర్ఖపు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సోయి కూడా లేదు. రాత్రులల్లా మొత్తం డంపింగ్ అయిపోయిన తర్వాత ఈ హెవీ వెహికల్స్ సిటీలోకి వాళ్ళకు టైమింగ్స్ ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు రాలేరు. రాత్రి మొత్తం లోడింగ్ సిక్స్ ఓ క్లాక్కి లోడింగ్ అవన్నీ కంప్లీట్ చేసుకొని లోడింగ్ అయిపోయిన తర్వాత రాత్రి మీరు గమనిస్తే ఇసుక లారీలు రవాణా అవుతాయి. ఎందుకంటే ఉదయం స్కూళ్ళు ఉంటాయి, ఆఫీసులకు పోయే వాళ్ళు ఉంటారు, ఊర్లలో కూడా గ్రామాలల్లో మండల హెడ్ క్వార్టర్లల్లో స్కూళ్ళకు పోయేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఇసుక లారీలు తిరగలేవు, దానికి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. నగరానికి కూడా వచ్చే టైం తర్వాత పొద్దున ఒక్కసారి మనకు ఆ డే టైం అయినాక మనకు కనబడవు. అందుకే మీరు ఒక్కొక్కసారి మీరు చూస్తే గమ్ హైవేలల్లో లారీలు ఆపుకొని పార్క్ చేసుకొని అక్కడ లారీ డ్రైవర్లు పడుకొని మళ్ళీ తర్వాత సక్రమంగా టైం. కానీ నువ్వు ఇవన్నీ పట్టించుకోకుండా కేవలం నీ కుటుంబ ఆదాయం కోసం, ప్రభుత్వ ఆదాయం కూడా కాదు, ప్రభుత్వ ఆదాయాన్ని ఆల్రెడీ తగ్గించేసి నువ్వు, దానికోసం నువ్వు చట్ట విరుద్ధంగా పర్యావరణ విరుద్ధంగా ఇరవై నాలుగు గంటల ఇసుక మైనింగ్ మొదలు పెడుతున్నావు. ఈ కాపీస్ అన్నీ కూడా తెచ్చినా మీకు కూడా ఇస్తారు. ఇదెక్కడ పాలసీ? ఎట్లా ఎట్లా నిలబడుతుంది ఇది? కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెచ్చిన నువ్వు ఈ పాలసీ దేనికి లాభం చేయడానికి? గ్రామాల్లో ఇక నిరంతరం రాత్రనక పగలనక లోడింగ్ లోడింగ్ ఇసుక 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 తొవుడే. ఇక ఓ పంజయ్ రేవంత్ రెడ్డి, నువ్వు కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి అందరు గడ్డ పార తీసుకొని ఇక పోయి నింపండి. ఇక మీరే సరిపోకపోతే, స్టాఫ్ సరిపోకపోతే మీరే లారీలు ట్రాక్టర్లు తీసుకొని పోయి మీ ఫైము గీము వాడు వీడు అందరినీ తోక తొండం దావోస్కి తీసుకుపోతున్నావు కదా. ఉన్నోన్ని లేనోన్ని, ప్రభుత్వ అధికారి కానోన్ని, రోహిన్ రెడ్డిని, ఉదయ్ సింహాన్ని, వాళ్ళు ఏం పోర్ట్ఫోలియో లేకపోయినా దావోస్కి తీసుకుపోయినట్టు ఇసుక లోడింగ్కి కూడా తీసుకుపోయిగా. ఇరవై నాలుగు గంటల ఇసుక మైనింగ్ ఏందండి విచిత్రంగా?
కర్ణాటకలో కూడా ఇట్లాంటి వైలేషన్స్ ఉంటే కోర్టుకు చెప్పిర్రు, కోర్టులో పోయిర్రు. చాలా స్పష్టంగా దేశవ్యాప్తంగా six A M to seven P M అని చట్టం చెప్తుంది. ఇప్పటి వరకు తెలంగాణలో కూడా six A M to six P M, ఆ six A M to six P M చేసినా కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం కంఫర్టబుల్గా ఎంత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ముప్పై కోట్లు చేస్తే ప్రభుత్వ ఆదాయం, కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రభుత్వ ఖజానాని దాన్ని ఐదు వేల ఆరు వందల కోట్లకు తీసుకొని పోయింది మొత్తం ఆ తొమ్మిది సంవత్సరాల ప్రభుత్వ పాలన. ఆల్రెడీ ఎనిమిది వందల కోట్ల ఫిగర్ దాటిపోయింది six A M to six P M ఎలాంటి రూల్స్ వైలేట్ చేయకుండా చేస్తే. కానీ ఇవాళ నిబంధనలను కూడా పక్కన పెట్టేసి కేవలం నువ్వు ఎనిమిది వందల టార్గెట్ ఒకటి పెట్టి దాని పేరు ఎనిమిది వందల కోట్లు ప్రభుత్వ ఖజానా కోసం అన్నట్టు చూపెట్టి ఇవాళ నువ్వు గ్రామాలకు అన్యాయం చేస్తున్నావు, రాష్ట్ర ఖజానాకు అన్యాయం చేస్తున్నావు. ఆల్రెడీ కంట్రోల్ తప్పింది. ఇది చూస్తేనే అర్థమైపోతుంది. ప్రభుత్వ అధికారే జీరో లోడింగ్ చేయకండి రా నాయన, ఓవర్ లోడింగ్ చేయకండి రా నాయన అని మొత్తం ఆపండి రా అని అధికారులకు రాసిందంటేనే అర్థమైపోతుంది చేతులు కంట్రోల్ పోయింది. ఒక్క సంవత్సరం అండి, రేవంత్ రెడ్డి గారు ఒక్క ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే ఐదుగురు ఎండీలు మారిర్రు మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి. మల్సూర్ గారు ఉండే, మల్సూర్ గారిని తీసేసిర్రు, తర్వాత ఇంకొకళ్ళని తెచ్చిర్రు, మళ్ళా సరిపోతలేదు అనేసి మళ్ళా మల్సూర్ గారిని తీసుకొని వచ్చిర్రు. ఇది సెట్ అయితలేదు, మేము చేయలేకపోతున్నాం, పైసలు ఇలా దండుకోలేకపోతున్నాం, మళ్ళా మార్చేసిర్రు. మళ్ళీ ఇప్పుడు ఒక ఆయనని తీసుకొని వచ్చిర్రు. మొత్తం ఐదుగురు, ఒక్క కార్పొరేషన్కి ఒక్క సంవత్సరంలో ఐదుగురు ఎండీలు అంట. దీంతోనే అర్థమవుతుంది కదా, it is absolutely corruption. Sand మాఫియాని నడిపిస్తున్నది ముఖ్యమంత్రి. ఈ పాలసీని, తెలంగాణ ఖనిజాన్ని, తెలంగాణ ప్రజల ఆస్తిని, ఎస్ డెఫినెట్గా ఇది తెలంగాణ ప్రజల ఆస్తి, ఇది ప్రభుత్వానికి రావాలి ఆదాయం. కానీ ఆదాయం రాకుండా పైసొస్తలేదు, ఇసుక పోతుంది. ఎక్కడికి పోతుంది ఇసుక? పోనీ రియల్ ఎస్టేట్ కూడా డౌన్ ఉన్నది, నిర్మాణాలు కూడా అయితలేవు, ఆత్మహత్యలు చేసుకోబట్టి ఎవరి జేబులోకి పోతున్నది సొమ్ము? ప్రభుత్వ ఖజానా నుంచి ఎక్కడ గాయబవుతుంది? ఎందుకు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వచ్చే ఆదాయం ఎందుకు పడిపోయింది? ఎందుకు ఇరవై నాలుగు గంటల ఇసుక మైనింగ్ మొదలుపెట్టే అవసరం ఏమొచ్చింది? రేపు రానున్న అసెంబ్లీ సమావేశంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇది రేస్ చేస్తారు. రేవంత్ రెడ్డి తయారుండాలి. దమ్ముంటే గత సంవత్సరంలో నువ్వు ఇచ్చిన ప్రతి ట్రాన్సాక్షన్, ప్రతి క్యూబిక్ మీటర్ జరిగిన ప్రతి బుకింగ్, డీడీల బుకింగ్లు కానివ్వండి, బల్క్ ఆర్డర్లు కానివ్వండి, ఇవన్నీ ఒక అసెంబ్లీ కమిటీ వేసి అందులో ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కూడా పెట్టి చర్చకు సిద్ధంగా ఉన్నదా కాంగ్రెస్ ప్రభుత్వం? రూపాయి రూపాయి లెక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉంటారు, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉంటారు, సిపిఐ వాళ్ళు ఉంటారు, ఎంఐఎం, బీజేపీ అందరిని పెట్టండి. స్పీకర్ ఆధ్వర్యంలో విచారణ చేపడదాం, చూద్దాం బల్క్ ఆర్డర్లు ఎంత, ఎవరెంత మింగినరు, కొండల దగ్గరికి ఎంత పోయింది? ప్రభుత్వ ఆదాయం ఎందుకు తగ్గింది? ఇది దాంతోపాటు ఈ ఇరవై నాలుగు గంటల ఇసుక పాలసీ పాపం ఎవరు తెలియదు, ఇది చాలా గోప్యంగా ఉంచారు దీన్ని, ఆఫీస్ ఆర్డర్ అని. ఎందుకు ఈ పాలసీ తీసుకురావాల్సి వచ్చింది కేంద్ర ప్రభుత్వ పర్యావరణ విధానాలకు వ్యతిరేకంగా? దీని మీద డెఫినెట్గా కూడా సమాధానం చెప్పే దిశగా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము అంతటా అన్ని శాండ్ రీచ్లలో కూడా ఇది స్ప్రెడ్ అవుట్ చేస్తాం. దీని మీద ప్రభుత్వాన్ని నిలదీస్తాం. Thank you.